ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ శుభవార్త వింటే అందరూ కూడా ఎగిరి గంతిస్తారండి. పెళ్లి కాని వాళ్ళకి కూడా పెళ్లి కూడా ఫిక్స్ అవ్వవచ్చు. అదే ఈ 5 రాసుల వారికి అంత అదృష్టం పట్టబోతుందని, మరి ఆ 5 రాసుల వారు ఎవరో తెలుసుకోవాలని ఉందా? పెళ్లి కూడా ఫిక్స్ అవ్వవచ్చు అని తెలుసుకోబోతుంది ఈజీగానే. మరి ఈ 5 రాసుల జాతకం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కర్మ ఫలాన్నిచ్చే శనిగ్రహం, సంపాదన చేయించే శుక్రగ్రహం రెండూ త్వరలో కలవబోతున్నాయి. అంటే జనవరిలో చివరిలో కుంభరాశిలో శని శుక్రుడు సంయోగం జరుగుతుంది. ఇది కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. శని శుక్రుల కలయిక ఏ రాశి వారికి మేలు చేస్తుందో తెలుసుకుందాం. జ్యోతిష్శాస్త్రం ప్రకారం శుక్రుడు శని స్నేహపూర్వకమైన గ్రహాలు. ఈ రెండు గ్రహాలు శుభాన్ని, సానుకూలతను సూచిస్తాయి. శని భగవానుడు కర్మ ఫలాలను అంటే వ్యక్తి చేసిన పనులను బట్టి వారికి ప్రతిఫలాన్ని అందించే దేవుడు. అలాగే శుక్రుడు అందం, విలాసం, సంపద, ప్రేమ, అదృష్టాన్ని ఇచ్చే గ్రహం. ఈ రెండు శుభగ్రహాలు కలయిక కొన్ని రాసుల వారికి విపరీతమైన అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతుంది. జ్యోతిష్యం లెక్క ప్రకారం గ్రహాలకు అధిపతి అయిన శని ప్రస్తుతం తన సొంత రాశి అయిన కుంభరాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కూడా ఈ నెలలో కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సమయంలో శుక్రుడు శని గ్రహాల కలయిక వల్ల కుంభరాశిలో ఏర్పడుతుంది. కుంభరాశిలో శని శుక్రుల కలయిక వలన అనేక రాశుల వారికి ఆర్థికంగా వృద్ధి, వ్యాపారంలో ప్రయోజనం చేకూరుతుంది. ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. శుక్రుడు శని గ్రహాల కలయిక వల్ల ఏ రాశి వారికి అదృష్టం చేకూరుతుంది? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి రాశి చక్రంలో శని కలయిక వల్ల కుంభరాశి వారికి లాభ ఆదాయకంగా ఉంటుంది. ప్రభుత్వం వ్యవస్థ లాభపడుతుంది. కార్యాలయంలోపై అధికారులుగా నుంచి సహాయం సహకారాలుగా లభిస్తాయి. జీవిత భాగస్వామి సహకారంతో ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందవచ్చు. మంచి ఉద్యోగం అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. వీరు అనుకున్నది ఏదైనా సరే చేస్తారు. అలాగే వీరు ఎంతో కష్టపడే మనస్తత్వం కూడా ఉంటుంది. రెండవ రాశి కర్కాటక రాశి. శుక్రుడు శని గ్రహ సంయోగం కర్కాటక రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
ఉద్యోగస్తులకు మంచి మంచి స్థాయిలో లభించే అవకాశాలు కూడా ఉంది. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. వ్యాపార విస్తరణకు కొంత వర్గాలు ఏర్పడతాయి. అదృష్టవశాత్తు అకస్మాత్తుగా ఆర్థిక లాభాలు కూడా ఉండవచ్చు. వీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేస్తారు ఖచ్చితంగా. వీరికి ఇంట్లో ఆరోగ్యం పరంగా అన్నీ కూడా మంచిగా ఉంటుంది. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉంటాయి, అవి తొలగిపోతాయి కూడా. ఇక మూడవ రాశి తులరాశి. తులరాశి వారు కుంభరాశిలో శని శుక్ర గ్రహాల కలయిక తులరాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. వీరు భూమి, భవన, వాహనాలు కొనుగోలు చేయడానికి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబాలు పెరుగుతాయి. కార్యక్రమాలలో ప్రమోషన్స్ కూడా లభిస్తుంది. పాత చింతల నుంచి బయటపడతారు. అంటే బయట పాత నుంచి అంటే పాత ఎవరైనా వడ్డీలు, డబ్బులు ఇలాంటివి ఇవ్వాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు ఆ డబ్బులు అన్నీ వసూలు అవుతాయని చెప్పుకోవచ్చు. ఆ సంపద మొత్తం వసూలు అవుతుంది. వీళ్ళు స్థలం కొనడం, ఇల్లు కొనడం అలాంటివి చేస్తారు. వీళ్ళు ఇంట్లో కుటుంబ సభ్యులు పెరుగుతారు. అంటే పెళ్లి బజాయిలు మోగవచ్చు. ఇంకా నాలుగవ రాశి మకర రాశి. మకర రాశి వారికి శని సంయోగం ప్రత్యేకంగా కానుంది. ముఖ్యమైన పనులలో విజయాన్ని సాధిస్తారు. ఉపాధి కోసం చూస్తున్న వారికి కూడా మంచి అవకాశాలు కూడా లభిస్తూ ఉన్నాయి. కొంతమందికి వివాహం కూడా ఫిక్స్ అవ్వవచ్చు. వైవాహ జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే వీరి సభ్యులకు కుటుంబంలో ఆరోగ్యంగా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఎలాంటి చికాకులు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. వీరు శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అర్చన చేయించుకుంటే చాలా మంచిది అని చెప్పుకోవాలి. వీరు ఇష్టదైవం ఎవరైతే ఉంటారో ఆ దైవానికి రోజు కూడా ఖచ్చితంగా దండం పెట్టుకోండి. ఎక్కడైనా ఇంట్లో మంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక మనిషి మీరు దేవుడికి దండం పెట్టుకొని వెళ్తే ఆ పని అనేది పూర్తిగా విజయం సాధించవచ్చు. కాబట్టి మకర రాశి వారు దైవాన్ని కొంచెం ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచి శుభ ఫలితాన్ని పొందవచ్చు. అన్ని పనులలో కూడా విజయాలు సాధిస్తారని చెప్పుకున్నారు. ఇక ఐదవ రాశి కుంభరాశి వారు. శని కలయిక వల్ల కుంభరాశి వారికి చాలా మేలు చేస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగులకు ప్రతి ఉన్నత లభిస్తుంది. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. ఆదాయం పెరిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరు కష్టపడి కృషి చేస్తే ఆదాయం అనేది మెరుగుపడుతుంది. వీళ్ళు సోమరితనంగా ఉంటే మాత్రం అది సోమరితనంగానే ఉండిపోతుందని చెప్పుకోవాలి. కాబట్టి కుంభరాశి వారు కొంచెం కష్టపడితే అన్నీ మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవాలి. అందుకని కుంభరాశి వారికి జీవితంలో కొంచెం కష్టం అనేది ఉంటుంది. కుంభరాశి వారు ఆరోగ్యంగా కూడా కొంచెం అటు ఇటుగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
అందుకని మీరు శనీశ్వరుడి నవగ్రహాల చుట్టూ తిరగడం అనేది చాలా మంచిది. మీకు ఇష్టమైన దైవాన్ని మీరు తలుచుకుంటూ మీకు ఇష్టమైన గుడికి వెళ్ళి అర్చన చేయించుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే మేషరాశి. ఈ రాశి వారికి చెందిన మిథున రాశి సంచారం ఈ రాశి చక్రంలో మూడో ఇంట్లో జరుగుతుంది. ఇది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశాలు లభిస్తాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా లభిస్తుంది. మీరు కుటుంబంతో మంచి సమయాన్ని గడపడానికి అవకాశం అయితే ఉంటుంది. స్నేహితుల నుండి కూడా సమయం లభిస్తుంది. కుటుంబం నుంచి పూర్తి మీకు మద్దతు అనేది లభిస్తుంది. వృత్తిపరంగా మంచి ఫలితాలను కూడా లభిస్తాయి. ప్రమోషన్స్, జీతం పెంచడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఆరోగ్యంలో మంచి మెరుగుదల కూడా ఉంటుంది. వైవాహ జీవితం ఆనందంగా ఉంటుంది. మిథున రాశి వారు 2025 మే నుండి మీ యొక్క ఇంట్లో ప్రవేశిస్తున్నారు. దీనివల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. జీవితం సంతోషంగా ఉంటుంది. చాలా కాలం పెళ్ళిళ్ళుగా ఉన్న పనులన్నీ కూడా విజయవంతమవుతాయి. అంటే పెళ్ళిళ్ళు కాకుండా ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా పూర్తిగా మీకు విజయవంతంగా పూర్తి అవుతాయి. మీ జీవితం బాగుంటుంది. నూతన వధువులకు సంతానం కలగవచ్చు. అవివాహితులకు త్వరలోని వివాహం జరుగుతుంది కూడా ఖచ్చితంగా. వైవాహిక జీవితం ఆనందంగా పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం పెరుగుతుంది. గౌరవం కూడా పెరుగుతుంది. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు అయితే మీకు మంచిగా లభిస్తాయి. ఇంకా చివరగా సింహరాశి వారు 2025వ సంవత్సరంలో 11వ ఇంట్లోకి ప్రవేశిస్తున్నారు. దీనివల్ల మీకు ఆర్థికంగా మంచి లాభాలు కలుగుతాయి. దేనికి లోటు అనేది ఉండదు. అదృష్టం కూడా కలుగుతుంది. గౌరవం పెరుగుతుంది. మీరు పని చేసే చోట ప్రమోషన్స్ కూడా పొందుతారు. అవివాహితులకు త్వరగా వివాహం కూడా జరుగుతుంది త్వరలోనే. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కూడా ప్రాప్తిస్తుంది. ఆ వారసత్వం ఆస్తి వల్ల ఏర్పడిన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. నిలిచిపోయిన డబ్బు మీ చేతికి వస్తుంది. జీవితం చాలా చాలా సంతోషంగా అయితే ఉంటుంది. ఆరోగ్యంలో మంచి మెరుగుదల కూడా ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, ఏ రాశి వారికి ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, ఏ రాశి వారికి ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు అవుతాయో, అలాగే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారో తెలుసుకున్నారు కదా. కాబట్టి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.